Hi friends, welcome back to our channel. Please subscribe my channel. నేను ఈరోజు ఆలు పరాటా చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా కుక్కర్లో 2 ఆలుగడ్డల్ని 2 క్యారెట్లని ఉడికించేసి పెట్టుకున్నాను. అవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలాగ పై పొట్టంతా తీసేసుకుని మెత్తగా చేసేసుకోవాలండి. ఇలాగా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. చిన్నది కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవి రెండు కూడా కొద్దిగా చిటపటలాడిన తర్వాత అందులోకి ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారపొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా మీ రుచికి సరిపడినంత వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలాగా మిశ్రమం అంతా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. చూసారా, ఈ విధంగా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత పరాటాలని చేసేసుకోవాలి. పరాటాల కోసం ముందుగానే నేను చపాతీ పిండిని కలిపేసి పెట్టేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా పిండి అంతా కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని చపాతీకి ఎలాగ రెడీ చేసుకుంటామో ఇలాగ రౌండ్గా పిండిని రౌండ్గా చేసేసుకొని ఇలాగ చేతితో కొద్దిగా వెడల్పుగా ఒత్తేసుకొని అందులోకి ఆలు మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. ఇలా ఆలు మిశ్రమం పెట్టుకున్న తర్వాత పిండి అంతటిని ఇలాగా క్లోజ్ చేసేసుకోవాలండి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. మీరు నేతి బొబ్బట్లు చేస్తుంటారు కదండి, అలా సేమ్ అదే ప్రాసెస్. ఇలాగా క్లోజ్ చేసేసుకున్న తర్వాత కవర్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అంటించుకొని ఇలాగా పిండి ముద్దని కవర్పై పెట్టేసుకొని ఇలాగా వత్తేసుకోవాలి, బొబ్బట్లలాగా చేసేసుకోవాలి. ఇలాగ కవర్పై చేయడం వల్ల చాలా ఈజీగా వస్తుందండి, అలాగే నీట్గా కూడా వస్తాయి. ఇలాగా చేసేసుకోవాలి.
పరాటా చేసేసుకున్న తర్వాత స్టవ్ పై పెనం పెట్టేసుకొని పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత పరాటాని వేసేసుకొని ఇలా రెండు వైపులా కాల్చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత కొద్దిగా నెయ్యిని వేసేసుకొని తర్వాత ఇంకోవైపు తిప్పేసుకొని ఇలాగ రెండు వైపులా కూడా బాగా కాలే విధంగా కాల్చేసుకోవాలి అండి పరాటాని. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిలే వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, ఈ విధంగా పరాటాని కాల్చుకోవాలి. ఆలు పరాటా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఆలు పరాటాలని రెడీ చేసుకోండి. తర్వాత ఇంకొక పరాటాని కూడా చేసి చూపిస్తున్నానండి. చూసారా, ఈ విధంగా చేతిలోకి పిండిని తీసుకొని కొద్దిగా వెడల్పు చేసుకొని అందులో ఆలు మిశ్రమాన్ని పెట్టి మళ్ళీ అదే విధంగా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలండి. ఇలాగా కవర్ పైన చేసుకోండి, చాలా ఈజీగా వస్తుంది. అలాగే సన్నగా కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. చూసారా ఎంత ఈజీగా, ఎంత సన్నగా, అసలు ఖరాబ్ కాకుండా కూడా ఎంత నీట్గా వచ్చేస్తుందో చూసారా. బొబ్బట్లు కూడా ఇలాగే చేసేసుకోండి. ఈ ప్రాసెస్ చాలా బాగుందండి, తప్పకుండా ప్రయత్నించండి ఇలా చేసుకోవడం. ఇలాగా చేతికి కొద్దిగా నెయ్యి రాసేసుకొని ఇలాగ చేతిలోకి తీసేసుకొని మళ్ళీ ప్యాన్ పై వేసుకొని రెండు వైపులా కాల్చేసుకోవాలి. ఇలాగా పరాటాలన్నింటినీ కూడా ఇలాగే చేసేసుకోండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆలు పరాటాలోకి టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా పరాటాలన్నింటినీ కూడా ఈ విధంగా చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా పరాటాలన్నింటినీ నేను చేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ప్రయత్నించండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఒక ప్లేట్లోకి ఇలాగా పరాటా వేసుకొని టమాటా చట్నీ చేశానండి నేను. టమాటా చట్నీ చాలా ఈజీ ప్రాసెస్ అండి, అది కూడా మీకు నేను ఒక వీడియోలో చేసి చూపిస్తానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పరాటాలోకి టమాటా చట్నీతో చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
చాలా టేస్టీ టేస్టీ పరాటా రెడీ అండి.
అయిపోయింది కదా.
సూపర్.